డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా Tally, TEPL certificates provide చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు Tally సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Okay, so last classes లో మనం క్లియర్ గా డిస్కస్ చేసాము.
Yes sir, clear.
విత్ ఇన్ the state లో పర్చేజ్ చేసినా సేల్ చేసినా, అదర్ స్టేట్ లో పర్చేజ్ చేసినా సేల్ చేసినా, డిస్కౌంట్ అలౌడ్ కావచ్చు, డిస్కౌంట్ రిసీవ్డ్ కావచ్చు, ట్రేడ్ డిస్కౌంట్ కావచ్చు, ఎగ్జామ్ట్ గూడ్స్ కావచ్చు, debit note or credit note, cess or additional cess, వీటన్నిటిని గురించి కూడా మనం క్లియర్గా లాస్ట్ క్లాసెస్లో డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు మీకు ఈరోజు చెప్పబోయే క్లాస్లో కొన్ని టెక్నికల్ పాయింట్స్ డిస్కస్ చేస్తాను. ఇప్పుడు రియల్ టైం ట్యాక్స్ ఇన్వాయిసెస్ Tallyలో ఎలా ఉంటాయి, వాటిని ఎలా మ్యాచ్ చేయాలి అనేది చూపిస్తాను. పర్చేజ్ ఇన్వాయిసెస్ కానీ సేల్స్ ఇన్వాయిసెస్ కానీ మీరు రియల్ టైంలో వర్క్ చేసేటప్పుడు Tallyకి సంబంధించిన ఇన్వాయిసెస్ ఎలా ఉంటాయి, వాటిని మనము కరెక్ట్గా అమౌంట్ మ్యాచ్ అయ్యే విధంగా ఎలా ఎంటర్ చేయాలి అనేది టుడే క్లాస్లో మీకు డిస్కస్ చేస్తాను. ఓకే, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకుంటున్నాను, లోకేష్ ప్రైవేట్ లిమిటెడ్, జూన్ 14 ఇది తీసుకుంటున్నాను. ఓచర్స్లోకి వెళ్తున్నాను, పర్చేజ్లోకి వెళ్తున్నాను. ఓకే, ఇప్పుడు Tally ఇన్వాయిసెస్, ఒరిజినల్ ఇన్వాయిసెస్ మీకు చూపిస్తాను. Okay, done. మీ పేరు వినాయక ప్రైవేట్ లిమిటెడ్. మీరు ఎవరి దగ్గర పర్చేజ్ చేశారో, దినేష్ IT solutions నుంచి మీరు పర్చేజ్ చేశారు. ఇన్వాయిస్ నెంబర్ చూసారా, తర్వాత డేట్ చూడండి, తర్వాత items, HSN number, GST number, quantity, rate, amount. Okay, so 85,000 amount, taxable amount. వాటి మీద ట్యాక్స్ 7250, 7250, టోటల్గా 99,500.
ఇది ఒక పర్చేజ్ ఇన్వాయిస్. మీరు మీ బిజినెస్ వచ్చేసి వినాయక ప్రైవేట్ లిమిటెడ్. మీ బిజినెస్ దినేష్ IT solutions నుంచి స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేసింది. స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేసింది. ఇప్పుడు ఈ ఇన్వాయిస్ అమౌంట్ మ్యాచ్ చేయాలి. ఓకే, పర్చేజ్లోకి వెళ్ళాను, డేట్ మారుస్తున్నా. డేట్ ఏముంది మేడం? 29 మే ఉంది. 29 మే, 29 మే ఇచ్చానా? సప్లయర్ ఇన్వాయిస్ నెంబర్ ఎంత ఉంది ఇక్కడ? సప్లయర్ ఇన్వాయిస్ నెంబర్ ఎంత ఉంది ఇక్కడ? 15. అది టైప్ చేసుకోవాలి. Okay, party name Alt C, Dinesh IT Solutions, Control C copy, Control V paste. Sundry creditors, address ఇది ఇవ్వాలి. Control C copy, Control V paste. Cell number, వాళ్ళ జిఎస్టీ నెంబర్ ఏముంది ఇక్కడ? 37. 37 అంటే ఆంధ్రప్రదేశ్. జిఎస్టీ నెంబర్ కాపీ చేసుకోండి, కంట్రోల్ సి కాపీ, ఆంధ్రప్రదేశ్ తీసుకోండి. ఇక్కడ కంట్రోల్ వి పేస్ట్, సేవ్ చేయండి. ఒరిజినల్ పర్చేజ్ ఇన్వాయిస్ ఎలా ఎంటర్ చేయాలని చూపిస్తున్నాను. అదేవిధంగా ఒరిజినల్ సేల్స్ ఇన్వాయిస్ కూడా ఎలా ఎంటర్ చేసుకోవాలి, అమెజాన్ ఇన్వాయిస్, మీషో ఇన్వాయిసెస్ కూడా ఎలా సేల్స్ ఎంట్రీస్ పాస్ చేయాలో చూద్దాం. పర్చేస్, ఓకే, ఇక్కడ ఆల్ట్ సి, ఐటమ్ ఏముంది ఇక్కడ? బూస్ట్. ఆల్రెడీ దీంట్లో ఉన్నాయి కాబట్టి నేను బూస్ట్ 1 అని ఇస్తున్నా. ఎలా పర్చేజ్ చేశారు? బాటిల్స్, ఆల్రెడీ బాటిల్ ఉంది. ఓకే, మీరు బీటీ వచ్చేసి బాటిల్స్ తీసుకోండి. బీటీ అంటే బాటిల్స్. హెచ్ఎస్ఆర్ నెంబర్ ఏముంది? 1901. ట్యాక్స్ ఎంత ఉంది? 5%. 25,800. Alt C, Bournvita. ఎలా పర్చేజ్ చేశారు? నెంబర్స్. ఎన్ఓఎస్ అంటే numbers. HSR number 7654, 18%, 10 1500. Next Complan క్వాంటిటీ చూడండి మా, పీసెస్, పీసీ అంటే పీసెస్ తీసుకోవాలి. 7845, 28%, 20, 1500. Horlicks, boxes, BX అంటే బాక్సెస్ మా. కంట్రోల్ ఎంటర్ ఇచ్చారంటే ఎడిట్ చేసుకోవచ్చు. 0418, 12%, 20 boxes 1000, టోటల్గా 85,000. అమౌంట్ మ్యాచ్ చేయాలమ్మా, అమౌంట్ కరెక్ట్గా మ్యాచ్ చేయాలి. ట్యాక్సెస్ CGST, HGST. Amount చూడండి ఇక్కడ 99,500, 99,500 వచ్చిందా? ట్యాక్సెస్ చూడండి 7250, 7250 వచ్చిందా? 7250, 7250. సేవ్ చేయండి. ఇలా కరెక్ట్గా ఇన్వాయిస్ని మ్యాచ్ చేయాలి. కరెక్ట్గా మ్యాండేటరీగా ఇన్వాయిస్ నెంబర్ ఎంటర్ చేయాలి, డేట్ మ్యాండేటరీగా ఎంటర్ చేయాలి, ఆ సప్లయర్ యొక్క డీటెయిల్స్ కరెక్ట్గా మెయింటైన్ చేయాలి, description of items, HSN number, tax percentage, taxable value, taxes, మొత్తానికి ఇన్వాయిస్ మ్యాచ్ అవ్వాలి. ఇలా ఒరిజినల్ ఇన్వాయిస్ని మనం ఒరిజినల్ పర్చేజ్ ఇన్వాయిస్ని ఎలా ఎంటర్ చేయాలనేది మీకు చూపించాను. సేవ్ చేయండి. మ్యాచ్ అయిందా లేదా? మ్యాచ్ అయిందా గైస్? మ్యాచ్ చేసాం కదా, ఒరిజినల్ పర్చేజ్ ఇన్వాయిస్ మ్యాచ్ చేసామా? యా. అదే విధంగా ఒక సేల్స్ ఇన్వాయిస్, అమెజాన్ ఇన్వాయిస్ ఎలా ఎంటర్ చేయాలి? ఒక sales invoice, original real time sales invoice Amazon నుంచి వచ్చింది, ఎలా ఎంటర్ చేయాలి? సేల్స్లోకి వెళ్తున్నా. ఓకే, ఇవి క్లోజ్ చేయండి.
చూడండి అమ్మా, ఇవన్నీ చూసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఓకే, జస్ట్ వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీస్ రోల్స్ ఏంటైతే ఉన్నాయో వాటిని ఇక్కడ అన్ని వాళ్ళు ఎంటర్ చేస్తున్నారు. బార్ కోడ్, షిప్పింగ్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మనం ఏం చేయాలి ఇక్కడ చూసుకోవాలి. ఓకే, ఆమె పేరేంటి? అనిత. ఏ ఊరు, ఏ డిస్ట్రిక్ట్, ఏ రాష్ట్రం? తెలంగాణ. వీళ్ళకి జిఎస్టీ నెంబర్ ఉందా? ఎక్కడ లేదు. ఓకే, ఎప్పుడు ఆర్డర్ పెట్టుకుంది? ఇన్వాయిస్ డేట్ ఎప్పుడుంది? 10వ తారీఖున ఉంది. సేల్స్ ఇన్వాయిస్ మా అమెజాన్లో నేను మెటీరియల్స్ సేల్ చేస్తాను కదా, సో వాళ్ళు మెటీరియల్స్ ఆర్డర్ పెట్టుకున్నారు. ఓకే, ఇక్కడ నాకు ఇన్వాయిస్ జనరేట్ అయింది. నేను ఈ ఐటమ్ వాళ్ళకి సెండ్ చేయాలి ఇక్కడ నుంచి 10వ తారీఖున. ఐటమ్ ఏంది? Tally Prime with GST advanced material. So HSN number ఏముంది? 4901. సో అమౌంట్ ఎంత? టోటల్ అమౌంట్ 999. ట్యాక్స్ ఎంత? 12%. ఓకే, సో ఇక్కడ ఆర్డర్ నెంబర్ కూడా ఉంది. ఇవన్నీ మనకు అవసరం లేదు. ఆమె పేరు, ఆమె అడ్రస్, ఏ రోజు డేటు ఆర్డర్ పెట్టుకుంది, ఐటమ్ ఏంటి చాలు. ఇవన్నీ మనకి ఇవన్నీ చూసి భయపడాల్సిన అవసరం లేదు, no need. Okay okay, sales ఇన్వాయిస్లోకి వెళ్ళాను. డేట్ ఎప్పుడుంది? డేట్ మార్చుకోవాలి, 10 6వ నెల. ఓకే, ఆల్ట్ సి. పర్సన్ ఎవరు ఉన్నారు ఇక్కడ? అనిత. సన్రీ డెప్టార్స్. ఇక్కడ అడ్రస్ ఇవ్వాలి. ఆమె అడ్రస్ ఏముంది ఇక్కడ? Control C, control V. Medchal, Telangana. State తీసుకోవాలి మా తెలంగాణ. రెగ్యులరా కాదు, అన్రిజిస్టర్డ్. వాళ్ళకి జిఎస్టీ నెంబర్ లేదు. ఇప్పుడు ఇక్కడ ఏం తీసుకోవాలా? సేల్సా, సేల్స్ ఐజిఎస్టీ ఏం తీసుకోవాలమ్మా ఇక్కడ చెప్పండి? ఏం తీసుకోవాలమ్మా ఇక్కడ గైస్ చెప్పండి మా. ఇది విత్ ఇన్ the state సేల్సా, other state సేల్సా? ఏం తీసుకోవాలి ఇక్కడ? Any idea? Sales IGST తీసుకోవాలి. ఆల్ట్ సి. ఐటమ్ ఏముంది ఇక్కడ?
మా ఫోన్లో.
Control C copy, control V paste. Numbers, HSN number 4901. Percentage ఎంత? 12%.
ఓకే, ఇక్కడ ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ కూడా వేసి పెట్టచ్చు మా, ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ కూడా వేసి పెట్టచ్చు, దాని గురించి నేను చెప్తాను. ఓకే, సో డన్. ఇప్పుడు 1 ఇస్తున్నాను. ఇక్కడ రేట్ ఎంత ఉంది ఇక్కడ? 891.96, 891.96. దీనికి ట్యాక్స్ యాడ్ చేసామంటే టోటల్ వాల్యూ కింద 999 వచ్చిందా? 999, 107 ట్యాక్స్ అమౌంట్. ఇలా ఇన్వాయిస్ మ్యాచ్ చేయాలి. ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది ఇన్వాయిస్ డేట్, ఆ కస్టమర్ ఎవరు అనేది చూసుకోవాలి. తర్వాత ఐటమ్ ఏంటి, హెచ్ఎస్ఎన్ నెంబర్ ఏంటి, సో తర్వాత అమౌంట్ ఎంత, ట్యాక్స్ ఎంత. ఇన్వాయిస్ మ్యాచ్ చేస్తే చాలు. ఇంత ఇన్వాయిస్ చూసి భయపడాల్సిన అవసరం లేదు. ఇది అదర్ స్టేట్ నుంచి అదర్ స్టేట్కి మనం సేల్ చేస్తే ఎలా ఎంటర్ చేయాలని చూపించాం. ఒకవేళ విత్ ఇన్ the state అయితే ఎలా చూద్దాం. విజయదుర్గ, ఈమె with in the state, Vijayawada, Andhra Pradesh. ఈమెకు జిఎస్టీ నెంబర్ ఉందా? లేదు. Vijayadurga, control C. Invoice date ఎప్పుడు ఉంది? ఇక్కడ 5వ తారీఖున ఉంది. Control C copy, date మార్చండి, 5/6, Alt C, control V paste. ఆమె అడ్రస్ తీసుకోండి, కాపీ పేస్ట్ చేయండి. అంత అవసరం లేదు, లేదనుకోకుండా ఇచ్చుకోవాలి. అన్రిజిస్టర్డ్ సేల్స్, అదర్ స్టేట్ కాదు కదా, within the state, same material, 891.96, CGST, SGST. Amount match అయిందా? 999. ఇక్కడ మ్యాచ్ అయిందా? 999. చూడండి, విజయదుర్గ సేల్స్. ఇలా ఈ విధంగా రియల్ టైం పర్చేజ్ ఇన్వాయిస్ కానీ సేల్స్ ఇన్వాయిస్ కానీ ఎలా ఎంటర్ చేయాలి అనేది టుడే క్లాస్లో నేను మీతో క్లియర్గా డిస్కస్ చేశాను. వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm once. క్లియరా? అర్థమైందమ్మా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? రియల్ టైం ఇన్వాయిసెస్ ఎలా పోస్ట్ చేయాలో తెలిసిందా?
Yes, sir.
Yeah.
Yeah.